ఇప్పుడే kamareddy ఎమ్మెల్యే మరో సంచలన నిర్ణయం. kamareddy ఎమ్మెల్యే మరో సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో సొంత మేనిఫెస్టో ప్రకటించడంతో పాటు ఇద్దరు ఉద్దండులను ఓడించి చరిత్ర సృష్టించిన kamareddy ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. రోడ్డు విస్తరణ కోసం ముందుగా తన ఇంటిని కూల్చేందుకు ముందుకొచ్చారు. kamareddy పట్టణంలోని పాత బస్టాండ్ నుంచి అడ్లూరు రోడ్డు వరకు విస్తరణకు ఎన్నో ఆటంకాలు అయితే ఎదురయ్యాయి. ఇదే రోడ్డులో ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి ఇల్లుతో పాటు మాజీ మంత్రి, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ ఇల్లు కూడా ఉన్నాయి. ట్రాఫిక్ పెరగడంతో పాటు పలు చోట్ల ఆక్రమణలతో రోడ్లు ఇరుగ్గా మారింది. ఈ నేపథ్యంలో రోడ్లు విస్తరణ కోసం స్వచ్ఛందంగా తన ఇంటిని కూల్చేందుకు ఎమ్మెల్యే కేవీఆర్ సిద్ధమయ్యారు. ఇంటి కూల్చివేత పనులు ప్రారంభించాలని కూడా నిర్ణయించారు. తన ఇంటితోనే రోడ్డు వెడల్పు పనులు జరిగేలా ప్రణాళిక రూపొందించాలని కూడా ఆయన అన్నారు. 10 రోజుల క్రితమే ఇంటిని ఖాళీ చేసి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయానికి అయితే వెళ్లారు. 1000 గజాలకు పైగా స్థలాన్ని మున్సిపల్ అధికారులకు అప్పగించారు. మరోవైపు రోడ్డుకు ఇరువైపులా ఉన్న ఇళ్ల యజమానులకు నోటీసులు ఇచ్చేందుకు బల్దియా అధికారులు అయితే సిద్ధమవుతున్నారు. ఎమ్మెల్యే ఇంటిని కూల్చివేశాక రోడ్డు వెడల్పు పనులు ఏ మేరకు ముందుకు సాగుతాయి అన్న విషయంపై పట్టణంలో చర్చ అయితే నడుస్తూ ఉందన్నమాట. సో ఈ విధంగా మరో సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు ఈయన. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.